మొత్తానికి మనము బోటింగ్కి వచ్చినాం ఫ్రెండ్స్. ఒక బోట్లో 8 మెంబర్స్ని ఎక్కించుకున్నారు. పర్ హెడ్ వాళ్ళు 1000 రూపీసు మనుషులను బట్టి డిమాండ్ చేస్తున్నారు. మేమైతే 800 ఇస్తాము, మేము ముగ్గురు ఉన్నా అని చెప్పినాము. ఒక మన మిత్రులు కూడా కనిపిస్తున్నారు కదా. ఇంకా మొత్తం బోట్లు బాగా హెవీగా ఉన్నాయి. వాటన్నిటి నుంచి ఒడ్డున నుంచి బయటికి నదిలోకి రావడానికి కొంచెం టైం పట్టింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనం కొంచెం బయటికి రాగలిగినాము. ఇంకా మన ప్రయాణం కొనసాగుతుంది ఫ్రెండ్స్. బోటింగ్కి పర్ హెడ్ 800 ఎందుకు, అది రీజనబుల్ నాకు ఎందుకు అనిపించింది అంటే, వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ త్రివేణి సంగమం దగ్గరకు పిలుచుకొని వెళ్ళి అక్కడ 1 అవర్ స్టే చేస్తారు. మనము స్నానాలు చేసి ఏదైనా పూజలు కార్యక్రమాలు ఉంటే పూజలు చేసుకొని తిరిగి మనం ఎక్కేంత వరకు వాళ్ళు మన కోసం స్టే చేస్తారు. మళ్ళీ పిలుచుకొని వస్తారు తిరిగి. ఫ్రెండ్స్, మన ప్రయాణం కొనసాగుతుంది. అది ఎదురుగా పెద్ద బోటు కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్న జనాలందరూ కనిపిస్తుంది కదా, అది VIP వాళ్ళ కొరకు అది సపరేట్ బోటు. ఇప్పుడు మనకి ఎదురుగా ఉన్న అవతల కనిపిస్తుంది ఇది. ఇట్లా బోటింగ్ జరుగుతుంది. అగో ఇప్పుడు ఇది ఏదైతే కనిపిస్తుందో ఈ బోటింగ్ అది సపరేట్ VIP, పెద్ద పెద్ద ఆఫీసర్లు వాళ్ళ కొరకు కేటాయించింది ఇది. దానికి అంతా ప్రోటోకాల్ అది ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా ఆనందంగా ఉంది. మరి ఇంత దూరము మనము కష్టపడి వచ్చినదే ఈ ప్రకృతి రమణీయతను ఆస్వాదించడానికి. ఈ మధ్య మధ్యలో ఈ పక్షులు బాగా ఈ గంగా నదిలో వెళ్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇది గంగా నది, అందుకే నీళ్లు బాగా తేటగా ఉన్నాయి. గంగా నది మధ్యలో వెళ్తున్నాము. అంటే ఇక్కడ గంగా నది ఇక్కడ మన కాశీ నుంచి వచ్చే గంగా నది, తర్వాత అయోధ్య నుంచి యమునా నది, అంతర్వాహికంగా సరస్వతి నది ప్రవహిస్తుంది అంటారు. అగో ఫ్రెండ్స్, ఇక్కడ స్నానం ఆచరిస్తున్నాము. సూర్య నమస్కారాలు అన్నీ చేసుకొని ఇంత దూరం మనం ఇంత కష్టపడి నిద్రలు లేకుండా మనం వచ్చిన పని పూర్తయినందుకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇగో మన మిత్రులను కూడా ఇప్పుడు చూపిస్తున్నాను. మేము ముగ్గురమే అనుకోకుండా వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇక్కడ ఒక 3 మునకలు వేసేసి ఒక 20 లీటర్లు బాగా అందరికీ ఉపయోగపడాలని వాటర్ కూడా తీసుకొని ఇంకా చిన్నగా మళ్ళీ రిటర్న్ బయలుదేరినాం ఫ్రెండ్స్. అగో ఇప్పుడు ఏదైతే కనిపిస్తుందో ఈ పక్షుల కిలకిల రావాలు, ఈ అంతా జనాలు అయితే విపరీతంగా ఉన్నారు అసలు. ఎందుకంటే టైం సమీపిస్తుందని మేము 21వ తేదీ కర్నూలు నుంచి బయలుదేరినాము. ఇక్కడికి 23వ తేదీ తెల్లవారుజామున వచ్చినాము. ఇంకా లోపలికి వచ్చి ఇక్కడికి మేము వచ్చి సంగం దగ్గరికి బైక్ మీద ఇదంతా స్నానం ఘాటుకు వచ్చే లోపలికి సుమారు 12:30, 1, 2 అట్లయింది. ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇదంతా ప్రకృతిని ఆస్వాదించుకుంటూ ఈ చల్లని గంగా నది నీళ్ళు టచ్ చేస్తూ ఆస్వాదిస్తూ వెళ్తున్నాం. Thank you friends.